నమస్తే, welcome to V three news. లక్ష్యం సమాజహితం. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అధికంగా పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని, కార్పొరేషన్ పరిధిలోని డ్రైనేజీలు, విద్యుత్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా బీజేపీ యువమోర్చా అధ్యక్షులు బండారు పవన్ రెడ్డి, కనబోయిన రాము యాదవ్ ఆధ్వర్యంలో ప్రజావాణిలో కమిషనర్కు, మేయర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఫిర్జాదిగూడలోనే అధిక పన్నులు వసూలు చేస్తున్నారని, రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులకు ఒక రకంగా, సామాన్యులకు మరో రకంగా పన్నులు విధిస్తూ పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని, తక్షణమే ఆస్తి పన్నులను తగ్గించి అందరికీ ఒకే రకంగా పన్నులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా డ్రైనేజీలు మరమ్మతులు చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని, పన్నులు తగ్గించనట్లయితే బీజేపీ ఆధ్వర్యంలో కార్పొరేషన్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అధికారికంగా కాదు, అధికారికంగా పెంచారు.
మీకు లాస్ట్ టైం కూడా మనం రిప్రజెంటేషన్ ఇచ్చాము, కమిషనర్ గారు గవర్నమెంట్ మారింది, ఇంకోసారి కూడా ఇస్తాం.
యశ్వంత్, ఇది ఒక జిరాక్స్ తీసుకో, మూడు కాపీస్ తీసుకో.
ఫోర్టీన్ థౌసండ్ మీద ఏది పీర్జాదిగూడ మేడిపల్లి, పర్వతాపూర్ అయితే ఐదు వేల మీద క్యాలిక్యులేట్ అవుతుంది. అది సిస్టమ్ ఏమవుతుందంటే కార్డ్ వాల్యూ ఉంటుంది కదా, కార్డ్ వాల్యూ ఆటోమేటిక్గా మనకు ఆన్లైన్లో వస్తుంది అంతే కదా, ఆన్లైన్లో వస్తుంది. మనం లెక్కేయాల్సింది ఏంటంటే గజాలు ఎన్ని, డాక్యుమెంట్లో ఉన్న గజాలు ఎన్ని, లేకపోతే ఫిజికల్గా గజాలు ఎన్ని, తర్వాత నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ ఎన్ని, ఒక ఫ్లోర్ ఉందా, రెండు ఫ్లోర్లు ఉందా, మూడు ఫ్లోర్లు ఉందా అనేది దాన్ని బట్టి డీవియేషన్ ఎంత ఉంది. ఇప్పుడు మూడు.
వీడియో తీసుకో. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ మరియు యువమోర్చా ఆధ్వర్యంలో ప్రజావాణి సందర్భంగా ఏదైతే పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో కూడా విపరీతంగా ట్యాక్సులు పెంచడం ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజలందరూ కూడా ఈ సమస్య పైన గత కొన్ని రోజులుగా మా దృష్టికి తీసుకొచ్చిన జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజావాణి జరుగుతున్న సందర్భంగా అందరం కూడా కాలనీవాసులతో కలిసి ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులకు, మేయర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల కాలంలో విపరీతంగా ట్యాక్సులు పెంచడం జరిగింది. వాటిపైన వాళ్ళందరికీ కూడా సబ్మిషన్ ఇచ్చి, అదేవిధంగా ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న లేకపోతే రాజకీయాలకు దగ్గరగా ఉన్న అనుచరులకు వాళ్ళకేమో ఒక విధంగా ట్యాక్స్ ఉంది. ఎవరైతే సామాన్య పబ్లిక్ ఉన్నారో సామాన్యులకేమో ఇంకో విధంగా ట్యాక్స్, విపరీతంగా ట్యాక్స్ పెంచడం అనేది చాలా సిగ్గుచేటు విషయం ఇది. ఈ ముఖ్యంగా ఈ సమస్య మీద గట్టిగా నిలదీయడం జరిగింది. వర్షాకాలం సందర్భంగా డ్రైనేజీలు పొంగడం కానీ, రోడ్డు సమస్యలు ఇవన్నీ కూడా వీటన్నిటిపైన కూడా ప్రజావాణిలో ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఏ ఎల్లవేళలా ప్రజల కోసం ప్రజల కోసం పోరాడుతుంది. ఈ సమస్యలు తీర్చకపోతే పెద్ద ఎత్తున మేము మున్సిపల్ ముట్టడి కూడా ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి వెంటనే ఏదైతే ప్రజల సమస్యలున్నా వాటిని తీర్చాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో మా జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతే అబ్నార్మల్గా ఉందో దానిపైన ఏదైతే ఈ జిల్లాలో మూడు కార్పొరేషన్లు ఉంటే రెండు కార్పొరేషన్లు పెరగని పెరగలేదు. అదే ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో మాత్రం అబ్నార్మల్గా మున్సిపల్ ట్యాక్స్ పెరగడం జరిగింది. గత సంవత్సరం కూడా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా దాంట్లో ఎలాంటి వెసులుబాటు జరగకుండా అదనంగా మిగతా రెండు మున్సిపాలిటీలతో పోల్చుకుంటే అదనమైన ట్యాక్సెస్ ఈ కార్పొరేషన్లో కనబడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక ఒక స్టాండర్డ్ యూనిఫామ్ పాలసీ అనేది ఇక్కడ లేదు. ఎవరైతే రాజకీయంగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు రాజకీయంగా దగ్గరగా ఉన్నారో వాళ్ళ అనుచరులకు ఒక G plus two G plus three ఉన్న అక్రమ కట్టడాలకు నాలుగు వేలు మూడు వేలు ట్యాక్స్ ఉంది. ఒక నూట నలభై నూట యాభై గజాల ఇండ్లకు పన్నెండు వేలు పద్దెనిమిది వేలు ఉంది. ఆన్లైన్లో ఒక ఒక ట్యాక్స్ ఉంది, ఆఫ్లైన్లో ఒక ట్యాక్స్ ఉంది. అంటే జనాలు పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే వీళ్ళు ఆ వార్డ్ ఆఫీసర్లు ఇచ్చిన ఆన్లైన్ కా ఆఫ్లైన్ కాపీ బేస్ చేసి కట్టాలా ట్యాక్స్, లేదా ఆన్లైన్ కాపీని బేస్ చేసుకుని కట్టాలా? అంటే ఈ యొక్క యూనిఫామ్ పాలసీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ అయింది. ఎక్కువ ప్రశ్నించడం వల్ల ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నా లేకపోతే ఇల్లీగల్ లేఅవుట్ అని మాట్లాడుతున్నారు. అంటే గత ఐదు సంవత్సరాల కింద ఆక్యుపైడ్ అయిన హౌస్ హౌస్ నెంబర్ అలాట్ అయ్యి కూడా ఐదు సంవత్సరాలు జరిగిపోతూ ఉంది. ఐదు సంవత్సరాలను వరుసగా క్రమంగా మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు, హౌస్ నెంబర్ అలాట్ అయింది అండ్ ఇంకో ఇతరత్ర కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ వారు ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసారని ఈ ఈ పాలక మండలిని మేము ప్రశ్నిస్తాము. ఎందుకంటే ఐదు సంవత్సరాల కింద హౌస్ నెంబర్ అలాట్ చేసిందే వీళ్ళు. ఒకవేళ ఇల్లీగల్ పర్మిషన్ ఉన్నప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ హౌస్ నెంబర్ ఎందుకు అలాట్ చేసారు? ఐదు సంవత్సరాల నుంచి వరుసగా క్రమబద్ధంగా వచ్చిన ట్యాక్స్ సడన్గా అబ్నార్మల్ వచ్చిందని ప్రశ్నిస్తే ఈరోజు ఇది మీకు ఇన్వాలిడ్ పర్మిషన్ అంటే లేఅవుట్ ఇన్వాలిడా, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ఇన్వాలిడా, లేకపోతే పాలసీ ఇన్వాలిడ్ అనేది మా ఆవేదన. ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఈ ఈ తప్పులు క్రమబద్ధీకరించకపోతే మాత్రం భవిష్యత్తులో మేము ఒక మంచి కార్యాచరణ తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.